హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ, లైక్ చేస్తూ, ప్రతి వీడియోకి లైక్ చేస్తూ మంచిగా కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ స్వీట్ లైక్ ఇచ్చేసి అలాగే స్వీట్ కమెంట్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న పూజ రోజు, మొన్న శుక్రవారం పూజ రోజు వీడియో అనమాట. అందరూ వరలక్ష్మీదేవి పూజ రోజు అయితే పూజ చేసుకున్నారు కదా, నాకైతే ఆ వారం గడలేదండి. 8వ తారీఖు అనమాట వరలక్ష్మి పూజ. మామూలు నార్మల్గా అందరూ చేసుకునే పూజ అయితే 8వ వారం, కానీ నాకైతే ఆ వారం గడలేదని చెప్పి కుదరలేదు పూజ చేసుకోవడానికి అని చెప్పి నేనైతే మొన్న వారం చేసుకున్నాను అనమాట. మొన్న శుక్రవారం చేసుకున్నాను. ఇంకా పూజకైతే నేను ఆల్రెడీ ముందు రోజే కావలసిన సామాన్లు అన్నీ కూడా తెప్పించుకున్నాను. ఇంకా మామిడాకులు అలాంటివన్నీ కూడా ముందు రోజే గుమ్మానికి అది కట్టేసుకున్నాం అనమాట. ముందు రోజు నైటే కట్టేసుకున్నాము. ఉదయం ఎక్కువ హడావిడి పనులు లేకుండా సింపుల్గా కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకునేలాగా ఉండాలి, పూజ పనులు చేసుకునేలాగా ఉండాలి అని చెప్పి ఇంకా ఉదయం లేచిన తర్వాత హడావిడి హడావిడిగా కాకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకోవాలి అని చెప్పి ఇంకా ముందు రోజే మామిడి తోరణాలు కట్టుకోవడం గుమ్మాలకి, ఇంకా దేవుడి గది చిన్నగా అలంకరణ చేసుకోవడం, ఇలాంటి పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు, ఇంకా వాకిలి ముగ్గులు అన్నీ కూడా నేను ముందు రోజే పెట్టేసుకున్నానండి. మొత్తం ఇల్లంతా శుభ్రంగా కడుక్కొని తులసమ్మ దగ్గర ఇంకా ఈది వాకలి ముగ్గులు ఉంటాయి కదా, మాకైతే వాకలు ఉంటుంది, మాది అపార్ట్మెంట్ అవి కాదు కాబట్టి ఓన్ హౌస్, ఇంకా పల్లెటూరు కాబట్టి ఈది వాకలి అది కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కాకపోతే మట్టి వాకలి కాదు, పేడ కల్లాపతి చల్లి ముగ్గు పెట్టేంత మట్టి వాకలి కాదు, గచ్చేనమాట అంతా. అందుకని చెప్పి ఇంకా ముందు రోజు అన్ని ముగ్గులు పెట్టుకున్నా కానీ అన్నీ వర్షానికి కొట్టుకుపోయాయి. అందుకనే మళ్ళీ ఉదయం శుక్రవారం కదా, గుమ్మాలు అవి కలకల్లాడుతూ ఉండాలి, ముగ్గులతో నీట్గా ఉండాలి అని చెప్పి ముందైతే లేచిన వెంటనే లోపల బయట అంతా శుభ్రం చేసుకొని అప్పుడు నేను స్నానం చేసిన తర్వాత కల్లాపు చల్లి తులసమ్మ దగ్గర ఇంకా ఇది గుమ్మంలో అది ముగ్గు అవి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అందంగా కొంచెం పెద్ద ముగ్గు పెట్టాను, ఎప్పటిలాగా కాకుండా కొంచెం నీట్గా మొత్తం తులసమ్మ అంతా కలకల్లాడుతూ కనిపించాలి ముగ్గుతో అని చెప్పి. మెలికల ముగ్గు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మెలికల ముగ్గులు అంటే అది కూడా తులసమ్మ దగ్గర పెట్టుకోవడం అంటే ఇలా నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా మెలికల ముగ్గులు, అవి చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి శుక్రవారం పూజ రోజు అందంగా తులసమ్మ దగ్గర నిండుగా కనిపించాలని చెప్పి మెలికల ముగ్గు అయితే పెట్టాను అనమాట. ఇంకా పెట్టేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు అది రాసేసుకున్నానండి. రాసుకున్న తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అవి అన్నీ కూడా నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నాకు పెద్ద పని అనిపించలేదు. దేవుడి దగ్గర మొత్తం అన్ని సామాన్లు అవి కూడా సర్దేసుకున్నాను అనమాట. ఆల్రెడీ తోమే ఉన్నాయి కాబట్టి అన్నీ సర్దేసుకుని ఫస్ట్ అయితే అంటే దీపం కుందల్లో నూనె అవి వేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. పీఠం అయితే నేను తర్వాత సర్దుదామని చెప్పి ఫస్ట్ అయితే దేవుడి దగ్గర బ్రహ్మ ముహూర్తంలో కామాక్షమ్మ దీపం వెలిగించుకుందాము అని చెప్పి ఇంకా దేవుడి దగ్గర అంతా పువ్వులు అన్నీ సర్దేసుకున్నాను అనమాట. దేవుడి మందిరంలో ఇంకా పని లేకుండా దీపం కుందుల్లో నూనె ఒత్తులు అన్నీ వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా దేవుడి పటాలకి పువ్వులు అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఆ పని అయ్యేటప్పటికి 5:30 అయిందనమాట. బ్రహ్మ ముహూర్తంలో అంటే 5 గంటలకి వెలిగించుకోవాలి, కానీ కొంచెం అటు ఇటు 6 లోపు నా పూజ అయిపోవాలి అని చెప్పి నేను 5:30కి నేను కామాక్షమ్మ దీపం వెలిగించుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత కొన్ని స్తోత్రాలు నామాలు చదువుకున్నాను. నాకు వచ్చినవి అంటే లక్ష్మీదేవివే అనమాట. ఇంకా ఆ రోజు శుక్రవారం కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రం అవి చదువుకున్నాను. పూజలు చదువుకోవాలి అంటే అసలు కుదరట్లేదనమాట. పూజ అయిపోయిన తర్వాత నేను నార్మల్గా శుక్రవారం అవి చదువుకుంటాను. అవి చదువుకోవడానికి ఇంకా టైం ఉండట్లేదు. అప్పటికే పూజ లేట్ అయిపోవడం, ఇంకా తర్వాత తాంబూలాలు అవి ఇవ్వడం అది సరిపోతుంది టైము, నాకు చదువుకోవడానికి ఉండలేదని చెప్పి ఉదయం ఎలాగో కొంచెం టైం ఉంది కదా అని చెప్పి కామాక్షమ్మ దీపం వెలిగించుకున్న తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం ఇంకా శ్రీ మహాలక్ష్మి అష్టకం ఈ రెండు చదువుకొని లోపల పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని అప్పుడు అమ్మవారికి నైవేద్యాలు వండడానికి పని స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా తులసమ్మ దగ్గర నేను బయటకు వచ్చేటప్పటికి లైట్ లైట్గా వెలుగు వస్తూ ఉందన్నమాట. ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటే మనం లోపల పీఠం పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర పూజ అయితే ఆ టైం కరెక్ట్గా 12:30 1 గంట అయిపోతుందండి నా పూజ అయ్యేటప్పటికి. అప్పటికి తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడం అయితే నాకు ప్రతి సంవత్సరం హడావుడి అయిపోయేది. తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుని పూజ చేసుకునే టైంకి మిట్ట మధ్యాహ్నం అయిపోయేది అనమాట. ఈసారి అలా కాదు, ఉదయం పూజ తులసమ్మ దగ్గర పూజ అయిపోవాలి, తర్వాత పీఠం దగ్గర మనం విడిగా పూజ చేసుకోవచ్చు అని చెప్పి లోపల కామాక్షమ్మ దీపం అయితే నేను పూజ అయ్యే వరకు కూడా చమురు వేస్తూ ఉంటానన్నమాట. అంటే నూనె వేస్తూ ఉంటాను. నేనేమీ తినకుండా ఉంటాను కాబట్టి ఉపవాసంతోనే పూజ అయ్యే వరకు ఉపవాసంతోనే ఉంటాను కాబట్టి దీపం కొండెక్కకుండా నూనె వేస్తూ ఉండొచ్చు అనమాట. అందుకే కామాక్షమ్మ దీపం అయితే పీఠం పెట్టుకొని అమ్మవారి పూజ అయ్యింది వరకు కూడా నేను చమురు పోస్తూనే ఉన్నానన్నమాట. అంటే దీపం కొండెక్కకుండా మధ్య మధ్యలో వెళ్తూ చూస్తూ చమురు పోస్తూ ఉన్నాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ముందే ఉదయమే పూజ చేసేసుకున్నాను కాబట్టి పర్వాలేదు. ఇంకా తర్వాత పీఠం దగ్గర పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేసుకోకపోయినా మనం మళ్ళీ సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకుంటాం కాబట్టి పర్వాలేదన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ తులసమ్మ పూజ, లోపల కామాక్షమ్మ పూజ కూడా అయిపోయింది కదా, దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకున్నాను కదా. ఇంకా అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారికి నైవేద్యాలలో ఫస్ట్ బూరెలకి పూర్ణం అయితే ఉడకబెడుతున్నాను. నాకు మోటార్ ఫెసిలిటీ, వాటర్ అవి కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి నేనైతే వాటర్ ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా వాటర్ అయితే తెచ్చుకొని వాడుకుంటాను. దేవుడికి ఇంకా నైవేద్యాలకి, ఇంట్లో భోజనం వండడానికి అన్నిటికీ కూడా ఏ రోజు వాటర్ ఆ రోజే వాడుకుంటానండి. ముందు రోజు వాటర్ ఉన్న మొక్కల్లో వేసేసి ఏ రోజు వాటర్ ఆ రోజే తెచ్చుకుంటానమాట. ఇంకా దేవుడికి నైవేద్యాలు ఉండే దాంట్లో అయితే ఇంకా నిష్టగా ఉండాలి కాబట్టి శుభ్రంగా బిందెని కడిగేసుకొని అప్పుడు వాటర్ తెచ్చుకున్నాను ఫ్రెష్గా. ఇంకా ఫస్ట్ వాటర్ తెచ్చిన వెంటనే పప్పు, శనగపప్పు కడిగేసి గ్యాస్ మీద పెట్టేసాను కుక్కర్లో. పప్పు ఉడికిన తర్వాత బెల్లం కూడా వేసి పూర్ణం అయితే పాకం పెట్టేసుకుంటున్నాను. మనకి ఈ పూర్ణం బెల్లం వేసిన తర్వాత కొంచెం పలచబడుతుందండి. అది దగ్గర పడి బాగా ఉండ అయ్యే వరకు కూడా ఆ పాకాన్ని దగ్గర పడనివ్వాలి బాగాని. ఇంకా పూర్ణం అయితే ఉడుకుతుంది కదా. ఇంకో పక్క అయితే నేను పరమాన్నం పెట్టేసుకున్నాను. పాలు కాగిన తర్వాత బియ్యం వేసేసి బియ్యాన్ని ఉడకనిస్తున్నాను అనమాట. ఇంకా అవి కొంచెం బియ్యం ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. పలుచగా ఉన్నప్పుడే వేసుకుంటే అది దగ్గర పడే వరకు గ్యాస్ మీద ఉంచామనుకోండి పాలు విరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని పాలు మొత్తం ఎగిరే వరకు ఉంచి అప్పుడు మనం బెల్లం వేసుకుని ఒక కలుపు కలిపేసి దింపేసుకుంటే పాలు విరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఇంకా పరమాన్నం కూడా అయిపోయిన తర్వాత నేనైతే బెల్లం తాలికలు వండడానికి గ్యాస్ మీద పిండి అయితే ఉక్కబెట్టేసుకున్నానండి. అంటే బెల్లం తాలికలు అంటే హారది అని కూడా అంటాము. మెయిన్ ముఖ్యంగా ఫస్ట్లో అంటే బాగా పూర్వపు రోజుల్లో అమ్మవారికి నైవేద్యంగా మ్యాక్సిమం ఈ హారది కుడువులే పెట్టుకునేవారంటండి. అంటే అప్పుడు ఆయిల్తో చేసినవి అవి అంత ఖర్చు పెట్టేవారు కాదు కదా. ఏమీ లేని వాళ్ళు కూడా చేసుకోదగ్గ ప్రసాదాలు అనమాట హారది కుడుములు అంటే. మన దగ్గర బియ్యం అయితే కంపల్సరీ ఉంటాయి కదండి. బియ్యాన్ని పిండిలాగా ఆడించుకుని ఇంకా కొన్ని బియ్యాన్ని నూకలాగా ఆడించుకుని నూకతోనేమో కుడుములు చేసుకుంటాము. ఇంకా పిండితోనేమో హారది అంటే బెల్లం తాలికలు చేసుకుంటామన్నమాట. ఇంకా అదే పిండితో చలివిడి వడపప్పు అంటే చలివిడి కలుపుకొని బెల్లం కొంచెం బెల్లం వేసుకొని చలివిడి కలుపుకొని పెసరపప్పు నానబెట్టుకుని వడపప్పు అనమాట. అవి ప్రసాదాలుగా పెట్టుకునేవారండి. ఇప్పుడు మనకున్నంతలో 9 నైవేద్యాలని 11 నైవేద్యాలని వండి పెట్టుకుంటున్నారు. మనకి అమ్మ ఇచ్చినంతలో మనం చేసుకోవచ్చు అనమాట. మనకి ఇలాగే ఇన్ని నైవేద్యాలే పెట్టుకోవాలి, ఇవే చేసుకోవాలి, ఇన్ని వాళ్ళు ఇన్ని రకాలు చేసుకున్నారు, వీళ్ళు ఇన్ని రకాలు చేసుకున్నారు,
వాళ్ళు అమ్మవారిని ఇలా అలంకరించుకున్నారు, వీళ్ళు ఇలా అలంకరించుకున్నారు అని చెప్పి ఎవరిని చూసి మ్యానిపులేట్ అవ్వద్దు, ఇంక్లూడింగ్ మీ, అంటే నాతో సహా. మనం చేసే అలంకరణలకి ఇంకా మనం పెట్టే ప్రసాదాలకి అమ్మ అనుగ్రహం ఉండదండి. మనం భక్తితో కనీసం చిన్న బెల్లం ముక్క పెట్టుకొని పూజ చేసుకున్న అమ్మ అనుగ్రహం ఉంటుంది. తప్పుగా అనుకోకండి, నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఉంటారు ఏమీ కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు. ఇంకా ఇలా దేవుడికి అలంకరణ చేసుకోవాలి ఉన్నా చేసుకోలేక కొంచెం డబ్బుల దగ్గర టైట్గా ఉండి ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉంటారు.
అందుకే చెప్తున్నాను, ఎవరినో చూసి వాళ్ళలాగా చేసుకోలేకపోయామే అని బాధపడకుండా, ఇంకా అతిగా అంటే మన దగ్గర లేకపోయినా, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన దగ్గర లేకపోయినా, డబ్బుల దగ్గర కొంచెం టైట్గా ఉండి లేకపోయినా అతిగా ఖర్చు పెట్టి తర్వాత అయ్యో పూజకింత అయిపోయిందే అని బాధపడకుండా
ఇలా మనకున్నంతలో సింపుల్గా మనం ఎప్పుడూ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఇలా ఉన్నామనుకోండి, వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం అమ్మ అనుగ్రహంతో బాగున్నామనుకోండి, అప్పుడు పెట్టుకోండి, తప్పు లేదు. అప్పుడు మనకు అమ్మ ఇచ్చింది కాబట్టి అమ్మ ఇచ్చినంతలో మీరు ఎంతవరకు పెట్టుకోగలరో అంతవరకు పెట్టుకోండి, తప్పు లేదనమాట. నేను అదే చెప్తున్నాను, దీన్ని రాంగ్గా అయితే అర్థం చేసుకోకండి. నేనైనా అంతేనండి, నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఫస్ట్ నుంచి ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. ఇంకా నేను మార్చుకున్నవి కూడా చాలా ఉన్నాయి. నేనేమి పర్ఫెక్ట్ అని చెప్పను, ఒక్కొక్కసారి ఏవైనా తప్పులు చేస్తే మీ ద్వారా తెలుసుకున్నవి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మార్చుకుంటూ వెళ్ళాను తప్ప పూజలో మార్పు అయితే ఏమీ లేదనమాట. నాకున్నంతలో సింపుల్గా ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను. నా పెళ్ళైనప్పటి నుంచి ఇలాగే చేసుకుంటూ ఉన్నాను, ఇలాగే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏమైనా పెంచుకుంటూ వెళ్తున్నాను అంటే మాకు సంవత్సరం సంవత్సరం ఇంకా బాగుంది, ఈ సంవత్సరం బాగుంది కాబట్టి దేవుడి అలంకరణకి కొన్ని పువ్వులు ఎక్స్ట్రా తెచ్చుకోవడం అని, కొన్ని పళ్ళు ఎక్స్ట్రా తెచ్చుకోవడం అని, ఇంకా తాంబూలాలు ఇచ్చే వాళ్ళకి ఎప్పుడూ తాంబూలం అరటిపళ్ళే ఒక్క ఇస్తాం కదా, ఇంకా ఒక పండు ఎక్స్ట్రా ఇవ్వడం అని అలాంటివి పెరుగుతాయి తప్పితే ఇంకా అంతకు మించి ఎక్స్ట్రాస్ అయితే ఏమి ఉండవండి, నార్మల్గానే ఉంటుందన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ముందు నుంచి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా చేసుకున్నారో ఆ పద్ధతినే ఫాలో అవ్వండి, ఎవరినో చూసి మీ పద్ధతిని మార్చుకోకండి అని చెప్తున్నానండి. అంతేనండి, దీంట్లో తప్పుడు అర్థాలు ప్లీజ్ ఎవరు తీసుకోవద్దు. నేను నార్మల్గా చెప్పాను, చెప్పాలనిపించి. ఇంకా హారతి కుడుములు అయితే వండేసాను, పూర్ణం కూడా ఉడికిపోయింది. ఒక పక్క హారతి ఉడుకుతుంది, ఇంకో పక్కేమో అన్నం కుక్కర్లో పెట్టానండి. దాని గురించి గ్యాస్ ఖాళీ లేదని చెప్పి ఈలోపు అమ్మవారి పీట సర్దేయచ్చు కదా అని ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళి అమ్మవారి పీట అయితే పద్మం వేసుకుని సర్దేశానమాట. ఫస్ట్ మనం పీట వేసుకునే ముందే కింద నేలని పీట వేసే చోట నేలంతా శుభ్రం చేసుకోవాలి. నేను ఉదయమే తడిగుడ్డ పెట్టి ముగ్గు పెట్టుకున్నాను, అయినా సరే మళ్ళీ ఇంకొకసారి పీట పెట్టే చోట మొత్తం అంతా తుడుచుకొని పసుపు రాసి పద్మం వేసి అప్పుడు పీట పెట్టాను అనమాట. పీట పెట్టి మళ్ళీ పీటకి పసుపు రాసి పద్మం వేసి అప్పుడు అమ్మవారిని అయితే పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారి దగ్గర అంతా సర్దేసుకొని పాలవిల్లు అయితే ఉందన్నమాట. చాలామంది వినాయక పూజ అనుకుంటున్నారు, నేను షార్ట్ వీడియోలో పెట్టేటప్పుడు వినాయక పూజ అయితే కాదండి, మాకు వరలక్ష్మి పూజకి ఇంకా కేదారేశ్వర వ్రతం కార్తీక మాసంలో చేసుకుంటాం కదా నోములు, అప్పుడు ఇంకా వినాయక చవితికి ఈ మూడిటికి కూడా మేము పాలవిల్లు కట్టుకుంటాము. మా ఊరంతా కట్టుకుంటారు. అదే నేను మా అత్తయ్య గారు చేశారు కాబట్టి నేను ఫాలో అవుతానన్నమాట. పాలవిల్లు అంటే మన ఇల్లు పాలవిల్లిలాగా నిండుగా ఉండాలి అన్న ఫీలింగ్తో కడతారు కదా, అందుకని చెప్పి నేను వరలక్ష్మి పూజకి, వినాయక చవితికి, ఇంకా కార్తీక మాసంలో జరిగే కేదారేశ్వర వ్రతానికి కూడా మా ఊర్లో అందరూ కూడా పాలవిల్లు కట్టుకుంటారు. మా అత్తయ్య గారు కట్టేవారు, నేను కడుతున్నాను అనమాట. నేను ప్రతిదీ ఫాలో అవుతాను, మా అత్తయ్య గారు ఫాలో అయింది. ఎందుకంటే మేము ఇలా ఉన్నామంటే వాళ్ళు చేసిన పద్ధతులకి మేము ఇలా హ్యాపీగా ఉండగలుగుతున్నాము. వాళ్ళు మా అత్తయ్య గారు చేసిన పూజలు కావచ్చు, ఇంకా ఏదైనా సరే వాళ్ళు చేసిన దాన్ని బట్టి మేము ఇలా ఈ రోజున ఇంత హ్యాపీగా ఇలా ఉన్నాము అంటే వాళ్ళు చేసే మంచే అని చెప్పి నేను ఆ ప్రతిదీ కూడా.
మా అత్తయ్య గారు చేసే పద్ధతులన్నీ ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా ప్రసాదాలు అయితే వండడం అయిపోయిందండి. ఇక్కడ దేవుడి పీట సర్దేసిన తర్వాత పులిహోర కలిపేసి తర్వాత బూరెలు, గారెలు, పునుకులు కూడా వేసేసాను అనమాట. 9 రకాల ప్రసాదాలు అయితే నైవేద్యంగా వండుకున్నాను. మా అత్తయ్య గారు కూడా అవే వండుకునేవారు. ఇంకా నేను కూడా అదే ఫాలో అయిపోయాను. ఇంకా నైవేద్యాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం తీసేసుకొని, అంటే అమ్మవారి మట్టికి అన్ని ప్రసాదాలు తీసి దేవుడి గదిలో పెట్టేశాను. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ముత్తైదువులకి తాంబూలాలు కూడా సర్దేసుకున్నానండి. పూజ అయిన తర్వాత హడావిడి అయిపోతుంది అనమాట. ముత్తైదువులు వచ్చేటప్పటికి ఇవన్నీ సర్దుకోవడం, అది వాళ్ళు అలా నుంచోబెట్టడం ఇష్టం లేక ముందే సర్ది పెట్టేసుకున్నాను. ప్రతి సంవత్సరం అయితే వాళ్ళు వచ్చిన తర్వాత సర్దేదాన్ని, హడావిడి అయిపోయేది, ఒకటి పెడితే ఒకటి మర్చిపోయేదాన్ని. అందుకని ఈసారి ముందే అన్నీ సర్దుకున్నాను. ఒక్కదాన్నే చేసుకోవాలంటే కొంచెం కష్టమే కదండి, అయినా సరే ఇష్టంగానే చేసుకుంటాను. ఇంకా అన్నీ సర్దేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా అమ్మవారి దగ్గర కూర్చుని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఈసారి పంతులు గారిని కూడా పిలిచానండి. ప్రతి సంవత్సరం నేనే చేసుకునేదాన్ని, ఈసారి పంతులు గారు అయితే చేయిస్తున్నారు పూజ.
సాధ్యం ధ్రువత్నేక్తం వైనాయోహితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యభ్రాతః భక్త్యా దేవం భక్త్యాంతవాసమాత్మనే శ్రీమాన్ నరకాచో దివ్యో నమోతుదే సాక్షాత్ దేవం దర్శయామి. ఆచమనం చేయమ్మా.
చూపించండి.
గుచ్చే గుచ్చే ఆచమనం చేయ. ఆచమ్యావంగే సభాయ నమః. తూర్పుగాలే వేస్తాను.
ఈ మనకి గుర్తండి వర్షాలు రేపు మరి 2 రోజుల నుంచి ఇంకా.
ఆచమ్యాంగ సభాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. చేయగ వేసుకోమ్మా. వినాయకుడిని పళ్ళెంలో పెట్టి పూజ.
తాంబూలం పెట్టమంటారా?
పూజ. యోగం గోవింద విష్ణు మధున వినాయకుడిని పూజ చేస్తాను.
డబ్బులు ఏమన్నా ఆ పక్కన ఆ పూల పళ్ళని తీసేసి అక్కడ పూజ.
వినాయకుడి పూజ. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, మధునాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, వృషాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, మహేశ్వరాభ్యా నమః, వాణి హిరణ్యగర్భాభ్యా నమః, దేవనందనాభ్యా నమః, శ్రీ వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ప్రాణానాయమ్యా ముక్కు పట్టుకోండి.
ముక్కు పట్టుకో.
ఏతే భంభార్గా ఏతే సంవరధనం కర్మ సమార్భవాం భూః వాం భవ ఓగం భవ ఓం మాం భవ ఓగం సత్యం వాం తత్సర్వమర్పయామి.
ముక్కు
వస్త్రం చీరను రఘుడు వస్త్రేకం ప్రదాస్యామి. బ్రాహ్మణ లక్ష్మీదేవతాయ నమః. వస్త్రం సమర్పయామి. బంగారు వస్త్రం మీద ఆవుపాలు చల్లి కుంకుమ కేయూర కంకణాదికే ఆత్మపరమేకల విభూషణ్య మర్యానుగ్రహ లక్ష్మీదేవతాయ నమః.
కుంకుమ కుంకుమ
ఆభరణాన్ని సమర్పయామి. కుంకుమ కొద్దిగా ఆభరణం సమర్పయామి.
కుంకుమ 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 పసుపు
మళ్ళా నైజోక్తమై సప్తాహమకృతం దేవి పురాణత్వం సౌహృదయామి. గంధమై కర్పూరాకర కస్తూరి గౌరజనాధిపనర్పదం గంధం దాస్యామ్యం దేవి ప్రీత్యంతం రేతాం లక్ష్మీదేవతాయ నమః.
గంధం
దివిశ్రీ చంద్రం సమర్పయామి. పువ్వులు పూజ ఓం చంచలాయ నమః. పాదం పూజయామి. ఓం చంద్రాయ నమః, సుగృత్యాయ నమః, సురభ్యాయ నమః, పరమాత్మయాయ నమః, వాచాయ నమః, పద్మనాయ నమః, పద్మాయ నమః, విజయాయ నమః, స్వాహాయ నమః, సదాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్మ్యాయ నమః, చతుర్థాయ నమః, విభావతన్యాయ నమః, ఆదిత్యాయ నమః, ద్వితీయాయ నమః, దేవతాయ నమః, వదాయ నమః, వదారణ్యాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షిణ్యాయ నమః, క్రోధభవాయ నమః, అనకరుదాయ నమః, అధ్యాయ నమః, అనగాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దేవతాయ నమః, లోకలోకనాన్యాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, వామాత్రాయ నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షిణ్యాయ నమః, పద్మసుందరాయ నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖ్యాయ నమః, పద్మనాప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యాయ నమః, పద్మన్యాయ నమః, పద్మవిందన్యాయ నమః, పుణ్యందాయ నమః, సువర్ణాయ నమః, ప్రభాదాముఖ్యాయ నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్రరుద్రియాయ నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇంద్రాయ నమః, ఇంద్రచిత్రాయ నమః, ఆకాశంజాయ నమః, పుష్యాయ నమః, శివాయ నమః. స్వామి నైవేద్యం కొబ్బరికాయ
నైవేద్యం ఆకిచ్చిన.
ఆడతారు కొబ్బరికాయ.
ఈసారి పూజకి పంతులు గారిని పిలిచానండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేనే చేసుకునేదాన్ని. ఈ నైవేద్యాలన్నీ వండుకుని అన్నీ సర్దుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి పూజ చేసుకునేటప్పటికి నీరసంగా అనిపించేది. బట్ ఇంకొకటి ఏంటంటే ఆ వరలక్ష్మి పూజ బుక్లో ప్రతిదీ చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేదన్నమాట. ఒకటి చదివితే ఒకటి మర్చిపోవడం అలా ఉండేది. చాలా టైం పట్టేసేది పూజ నాకు. ఆ పూజ మొత్తం ఆ వరలక్ష్మి పూజ బుక్ అంతా చదివేదాన్ని. తోర మంత్రాలు అన్నీ మొత్తం అంతా మంత్రాలతో సుద్ధా అన్నీ చదువుకుంటూ వెళ్ళేటప్పటికి చాలా టైం పెట్టేసేది నాకు. మనస్ఫూర్తిగా అమ్మని ఆరాధిస్తూ పూజ చేస్తున్నట్టు అనిపించేది కాదు. ముందు మెయిన్ ధ్యాస అంతా బుక్ మీద అక్షరాల మీద పెట్టినట్టు అనిపించేది. అందుకనే ఇంకా ఈసారి అలా కాదు, మనస్ఫూర్తిగా అమ్మని చూస్తూ పూజ చేసుకోవాలి, ప్రశాంతంగా చేసుకోవాలి అని చెప్పి పంతులు గారిని అయితే పిలిపించుకున్నానండి. మనం ఇంట్లో ఏదైనా పూజ చేసేటప్పుడు పంతులు గారిని పిలిచి స్వయం పాకం ఇవ్వడం కూడా చాలా చాలా మంచిది. ఆ బ్రాహ్మలకి స్వయం పాకం ఇవ్వడం వల్ల మనకి పూజా ఫలితం కూడా దక్కుతుందంటండి. నేను చాగంటి కోటేశ్వర గారు చెప్తే విన్నానమాట.
అందుకని ఇంకా ఈసారి పంతులు గారిని అయితే పిలిచానమాట. పంతులు గారు అయితే చాలా బాగా చేయించారు. నేను కూడా ప్రతిదీ కూడా అందంగా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. అమ్మవారిని చూస్తూ అలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పంతులు గారు అయితే మా దేవుడి గది గుమ్మం దగ్గరే కూర్చుని నా చేత పూజ చేయించారు, చాలా బాగా చేయించారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి మా ఆయన నేను కూడా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన చేత అక్షింతలు వేయించుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. పూజ అయితే నిజంగా చాలా చాలా బాగా జరిగిందండి. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నా పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. అమ్మ ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన చేత అక్షింతలు వేసుకుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చేసాను అనమాట. నేను ఆ వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే ఒకరు ఇష్టపడతారు ఒకరు ఇష్టపడరు. నేను అలాగా అడిగి మరీ తీయడం నాకు ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళకి ఇష్టమైతేనే తీస్తాను, ఇంకెవరు అంతగా ఇష్టపడరు. చూడడానికి ఇష్టపడతారు తప్పితే, వీడియోస్ చూడడానికి ఇష్టపడతారు తప్పితే వీడియోలో కనిపించడానికి అంతగా ఇష్టపడరు. అందుకని నేను ముత్తైదువులకి తాంబూలాలు అవి ఇచ్చేటప్పుడు వీడియో తీయలేదు. ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చి ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 1 గంట అయిందనమాట. నా పూజ అయ్యేటప్పటికి 12:30 అయిందండి. ఇంకా తాంబూలాలు అవి అన్నీ అయ్యేటప్పటికి 1 గంట అయింది. అప్పుడు మా ఊరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చేసాను. నాకు ఏంటంటే ఈవినింగ్ కూడా వెళ్ళొచ్చు, కానీ ఏమీ తినకుండా ఇంట్లో పూజ అయిన వెంటనే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి, అదొక ఫీలింగ్ అనమాట. అలా ఉండిపోయింది. అందుకనే లేట్ అయినా కానీ ఫస్ట్ అమ్మవారి గుడికి వెళ్ళొచ్చిన తర్వాతే ఏదైనా తింటాను. అందుకని చెప్పి గుడికి వెళ్ళొచ్చిన తర్వాత దేవుడి దగ్గర ప్రసాదం బూరె తీసుకుని తిన్నాను. ఇంకా మా ఆయన చేతితో గాజులు అయితే తీసి చేతికి వేయించేసుకున్నాను అనమాట. ఏం చేయించుకున్నాను ఏం చేయించుకున్నాను అని చాలామంది అడుగుతున్నారు. బంగారు గాజులు అయితే చేయించుకున్నానండి. ఒక షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత భోజనం చేసి పనులు అయితే చాలా ఉన్నాయి, అన్నీ చేసుకుని ఈవినింగ్ సంధ్యాదీపం కూడా పెట్టుకున్నానండి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.